అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు kurnoolకు సమీపంలో ఉన్నటువంటి venkayapalle yellamma ఆలయంలో ఉన్నాము. అమ్మవారు ఎంతో మహిమగల అమ్మవారు, మహిమాన్వితమైనటువంటి ఆలయము. ఇక్కడ మంగళవారాలు, శుక్రవారాలు, ఆదివారాలు విశేషంగా భక్తులు తరలివచ్చి అమ్మవారికి పూజలు, అభిషేకాలు చేస్తుంటారు. ఇవాళ గురువారము, అందుకనే జనాలు తక్కువగా ఉన్నారు. వెంకాయపల్లె ఎల్లమ్మని మీరు సందర్శించండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. మీకు అమ్మవారిని నేను ఇప్పుడు దగ్గరగా ఉండి చూపిస్తాను, చూద్దురు పదండి. venkayapalle yellamma తల్లికి జై. మనమిప్పుడు ఒక మహామహిమాన్వితమైనటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉందంటే kurnoolకి సమీపంలో, అంటే సుమారుగా ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి యొక్క ఆలయం వెలిసింది. ఇది ఒక అద్భుతమైనటువంటి తండోపతండాలుగా భక్తులు తరలి వచ్చి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలు పొందే ఒక మహిమాన్వితమైన దేవాలయం అని చెప్పక తప్పదు. ఇది kurnool నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఆ మార్గ మధ్యంలో kurnoolకు దగ్గరలో ఉంటుందండి venkayapalle yellamma తల్లి. yellamma తల్లి అంటేనే రేణుకా yellamma తల్లి, దయగల తల్లి, కరుణించే కల్పవల్లి, మన కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ఇది yellamma తల్లి ఆలయము. మామూలు రోజులు ఇలాగే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరూ ఆ మార్గంలో వెళ్ళేవాళ్ళు, ఏ వాహనాల మీద అయినా వెళ్ళేవాళ్ళు, కారులో కానీ బైకులో కానీ ఆటోల్లో కానీ వెళ్ళేవాళ్ళు ఒక్క పక్కన ఆపి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్తారు. ఈ వెంకాయపల్లె ఎల్లమ్మకు సంబంధించి ఒక చరిత్ర అంటే అమ్మవారు ఎలా ఉద్భవించారు, ఎవరికి తెలిసింది, ఇలాంటివన్నీ ఒక విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, పూర్వము వెంకాయపల్లె అనే గ్రామంలో yellamma దేవత వెలిసింది. ఆ ఊరిలోని పాపమ్మ అనే ఒక మహిళకు yellamma దేవత ఆవహించి, నేను yellamma దేవతను, నన్ను నీ ఇంటి దేవతగా నిలుపుకొని పూజలు చెయ్యమని ఆమె చెప్పింది అమ్మవారు. దాంతో అప్పటి నుంచి ఆ ఊరి పాపమ్మ ముందుగా 4 బండలను గుడిలాగా నిలబెట్టుకొని yellamma దేవతకు పూజలు చెయ్యడం మొదలుపెట్టింది. ఆ పాపమ్మ కూతురైన చిన్నమ్మకు yellamma దగ్గరే పెళ్లి జరిపించి yellamma తల్లికే అంకితమిచ్చి yellamma తల్లినే నమ్ముకొని పూజలు చేయమని చిన్నమ్మకు చెప్పింది ఈ పాపమ్మ.
పాపమ్మ 1927వ సంవత్సరంలో కాలం చేసింది. తర్వాత పాపమ్మ కూతురైన పూజారి చిన్నక్క yellamma దేవతకు పూజలు చేస్తూ 1942వ సంవత్సరంలో చిన్నగా ఒక గుడిని నిర్మించింది yellamma తల్లి కోసం. పూజారి చిన్నక్క కూడా 1950వ సంవత్సరంలో కాలం చేసింది. పూజారి చిన్నక్కకు 5 కుమారులు. పూజారి పెద్ద ఎల్లన్న, పూజారి చిన్న ఎల్లప్ప, పూజారి ఎల్లగిడ్డయ్య, పూజారి పెద్ద పాపయ్య, పూజారి చిన్న పాపయ్య. వీళ్ళే yellamma దేవతకు పూజలు చేస్తూ వచ్చారు. వీరు కూడా గతించిన తర్వాత వీరి కుమారులు yellamma దేవతకు పూజలు జరుపుకుంటూ వచ్చారు. అప్పటి నుంచి వంశ పారంపర్యంగా వారి సంతానమే ఒక 4-5 తరాలుగా ఈ యొక్క వెంకాయపల్లె ఎల్లమ్మకు పూజలు చేస్తూ వచ్చారు. yellamma దేవతనే నమ్ముకొని పూజిస్తున్నారు, నమ్ముకొని జీవిస్తున్నారు. గమనిస్తున్నారు కదండి, ఇలా ప్రదక్షిణలు చేయొచ్చు అన్నమాట yellamma దేవతకు. గుడి చూస్తే చిన్నగా ఉంటుంది, ఆలయ ప్రాంగణం విశాలంగా ఉంటుంది. కానీ వెంకాయపల్లి తల్లి yellamma అద్భుతమైన దేవత. కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలిచి వారి కోరికలన్నీ తీర్చి వారి బాధలన్నీ తొలగించి కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామయి అమ్మ yellamma. చూస్తున్నారు కదండి, ఇక్కడ నాగుల కట్ట ఉంది, గమనిస్తున్నారు కదా, ఇది నాగుల కట్ట. ఆ పక్కనే మరొక గుడిలాగా ఉంది కదండి, అక్కడ yellamma తల్లి పరశురాముడి విగ్రహాలున్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చెట్టు కింద ఈ నాగప్రతిమలతో నాగుల కట్ట అని అంటారు రాయలసీమలో. అదిగో నాగప్రతిమలున్నాయి. ఈ పక్కనే ఇక్కడే చూస్తున్నారు కదా, yellamma తల్లి విగ్రహం ఉంది. ఆ పక్కనే పరశురాముడి విగ్రహం ఉంది. అదిగో మా ఆవిడ సాహిత్య నాగుల కట్ట దగ్గర నాగప్రతిమలకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. గమనిస్తున్నారు కదా, అమ్మవారు ఆ తర్వాత పరశురాముడి విగ్రహాలు ఈ యొక్క గుడికి వెనక భాగంలో పెట్టారు. చాలామంది భక్తులు వస్తుంటారండి. నిజంగా kurnool ప్రాంతంలో ఉన్న వాళ్లకు venkayapalle yellamma బాగా తెలుసు. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తారు, అమ్మవారికి దర్శనం చేసుకుంటారు. ఉద్యోగం కావలసిన వాళ్ళు ఉద్యోగం గురించి, వివాహం కావలసిన వాళ్ళు వివాహం గురించి, సంతానము కావలసిన వాళ్ళు సంతానానికి సంబంధించి అమ్మవారికి దండం పెట్టుకుంటారు. తమ కోరికలు నెరవేర్చమని అమ్మవారికి పూజిస్తారు. అమ్మవారు కూడా వారి వారి కోర్కెలను తీర్చి తను నిజంగా ఉన్నారు, భక్తుల మొర ఆలకించి భక్తుల కోరిన కోర్కెలు తీరుస్తారు అని భక్తులు ప్రగాఢంగా విశ్వసించేలాగా venkayapalle yellamma తల్లి తన మహిమల్ని చాటుకుంటూ వస్తున్నారు. చాలా బాగుంటుందండి. ఇక్కడ అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తారు, బోనాలు చేస్తారు. మీకు ఇప్పుడు yellamma అమ్మవారిని చూపిస్తాను, దండం పెట్టుకోండి. అద్దిగో yellamma తల్లి, వెంకాయపల్లె ఎల్లమ్మ తల్లికి జై. తల్లి, నీ అనుగ్రహం మా అందరి మీద ప్రసరింపచేయి, మా అందరికీ నీ యొక్క నిండైన మెండైన దీవెనలు కుమ్మరించు. మా జీవితంలో మేమేమైనా తప్పులు చేస్తే మమ్మల్ని మన్నించి అనుకున్న పనులు నెరవేర్చేలా చూడు తల్లి. ప్రతి ఒక్కరం నీ బిడ్డలమే. నీ దయ, నీ ఆశీర్వాదము, నీ చల్లని కరుణ మా అందరి మీద ఉండాలి. yellamma తల్లి, venkayapalle yellamma తల్లి అంటే ఎప్పుడెప్పుడు మేము హైదరాబాద్ నుంచి kurnoolకు వచ్చినప్పుడల్లా yellamma తల్లిని, venkayapalle yellamma తల్లిని దర్శించుకోవాలి, వెళ్ళాలి అన్న ఇది ఆ భావనతో ప్రత్యేకంగా నీ దర్శనానికి వస్తాము తల్లి. నిజంగా నీ దర్శనం చేసుకుంటే కొండంత తృప్తి మది నిండా నింపుకొని వెళ్తుంటాము. నిజంగా చల్లని తల్లివి, దయగల దేవతవు. ఇక్కడ మామూలు రోజుల్లో ఇలా ఉంటుందండి, మిగతా రోజులు విశేషంగా ఉంటుంది. భక్తులైతే తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. సాధారణంగా ఇక్కడ ఈ వెంకాయపల్లి ఎల్లమ్మ తల్లి దగ్గర మంగళవారం, శుక్రవారం విశేషమైన రోజులుగా భావించి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఈ చుట్టుపక్కల చాలా టెంట్ హౌస్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి యాటల్ని కోసి, అమ్మవారికి జంతుబలి అంటారు కదా, అలా యాటల్ని కోసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి బోనం సమర్పిస్తారు. ఎంతో వేడుకగా, ఎంతో ఘనంగా ఈ యొక్క పూజలు జరుగుతూ ఉంటాయి. నిజంగా ఆ రోజు ఇది రహదారి kurnool నుంచి విజయవాడ, శ్రీశైలం వెళ్ళే రహదారి, నందికొట్కూరు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఆ రోడ్డంతా క్రిక్కిరిసిపోయి ఉంటుంది. రోడ్డుకు ఇరువైపులా ఎక్కడా కూడా ఇసుక వేస్తే రాలనంత జనం వస్తూ ఉంటారు. అలాగే బార్తాల పున్నమి అని చేస్తారు. అప్పుడైతే భక్తులు అధిక సంఖ్యలో కిట్ట కిట్టలాడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే వెంకాయపల్లె తల్లి, venkayapalle yellamma తల్లి మహిమగల దేవత. ప్రతి ఒక్కరిని ఆదరిస్తుంది, ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుంది, వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది, వాళ్ళ జీవితంలో సంతోషాలు వెల్లివిరిసేలా చేస్తుంది. అందుకనే వెంకాయపల్లె తల్లి yellammaను ప్రతి ఒక్కరూ మనసారా ప్రార్థిస్తారు, మనసారా కొలుస్తారు. అమ్మవారు కూడా తన అభయ హస్తాన్ని అలాగే మన మీద ఉంచి మనం ఏదైతే మనసులో కోరుకుంటామో ఆ కోరిక నెరవేరేలాగా చేస్తుంది. అంత చల్లని తల్లి, దయగల దేవత వెంకాయపల్లె ఎల్లమ్మ తల్లి. మంగళవారం, శుక్రవారం విశేషంగా పూజలు, విశేషంగా భక్తులు వస్తారని చెప్పాను కదండి. మంగళవారం రోజు అర్ధరాత్రి తర్వాత, అంటే 1:30, అర్ధరాత్రి తర్వాత 1:30 గంటల నుంచి ఆ టైం నుంచి అభిషేకాలు మొదలవుతాయటండి. ప్రతి మంగళవారం అర్ధరాత్రి తర్వాత 1:30 ఆ ప్రాంతంలో అభిషేకాలు మొదలై తెల్లవారుజామున 4 గంటల వరకు, 4:30 వరకు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయట. 4:30 నుంచి మళ్ళీ ఆ యొక్క అభిషేకాలు ఆపి మామూలు దర్శనాలు, అమ్మవారి దర్శనానికి సమయం కేటాయిస్తారట. ఇది మంగళవారం అంత విశేషంగా భక్తులు వస్తారు. ఈ ఆలయము ఎప్పుడు తెరిచే ఉంటుంది. తెల్లవారుజామున 4, 4:30 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రతిరోజు ఆలయం తెరిచే ఉంటుంది. ఒక మంగళ శుక్రవారాలు తెల్లవారుజామున చెప్పాను కదండి, ఒక అభిషేకాలకు 1:30 అర్ధరాత్రి తర్వాత అని, 4:30 నుంచి దర్శనాలు ఉంటాయి. అప్పటి నుంచి 9:30, 10 గంటల వరకు, అంటే మంగళ శుక్రవారాలు ప్రత్యేకించి, ఎందుకంటే ఆ రోజు భక్తులు ఎక్కువ వస్తారు. 9:30, 10 అలా అవుతుందంటే భక్తులు వస్తూ ఉన్నంత వరకు ఆలయాన్ని అలాగ తెరిచే ఉంటారు. మిగతా రోజుల్లో మాత్రం తెల్లవారుజామున 4, 4:30 గంటల ప్రాంతం నుంచి రాత్రి 8 గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడే ఉండడానికి కూడా బోల్డన్ని రూమ్స్ ఉన్నాయండి. ఇక్కడ పూజలు, అలాగే అమ్మవారికి యాటలు కోయడం, బోనం సమర్పించడం ఇలాంటివన్నీ ప్రత్యేకించి చేస్తారు. చూడ్డానికి గుడి చిన్నగా ఉంటుంది, కానీ అమ్మవారు మహిమగల తల్లి. అసలు ఎక్కడెక్కడ నుంచో, kurnool ప్రాంతం వాళ్ళే కాదండి, ఎక్కడెక్కడి ప్రాంతం నుంచో ప్రతి ఒక్కరూ అంత ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక్కడ ధ్వజస్తంభం ఉందండి. 2000 సంవత్సరం తర్వాత, 2000 ఇయర్ తర్వాత ఒకటో ఎప్పుడో కట్టినట్టు గుర్తు నాకు, ఎగ్జాక్ట్గా ఇయర్ గుర్తులేదు. అదో ఇక్కడ ధ్వజస్తంభాన్ని నిలబెట్టారు చూడండి. అక్కడే త్రిశూలము, ధ్వజస్తంభము ఉంటుంది. అది అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్లన్నీ మనం అమ్మవారికి పూజలు చేసుకోవడానికి వచ్చి, అంటే రాయలసీమ భాషలో చెప్పాలంటే బాడుగకు ఇస్తారు. బాడుగ అంటారు కదా, అంటే కిరాయికి ఇవ్వడం, అద్దెకి ఇవ్వడం. వాటిని అద్దెకు తీసుకొని వాళ్ళు ఇన్ని అవన్నీ ఇస్తారు. ఆ తర్వాత టెంట్ హౌస్ సప్లయర్స్కి సంబంధించి ఉంటాయి. ఆ తర్వాత మనం వాటి తాలూకు చైర్లు మనకు ఎంతమంది ఇప్పుడు మనం అట్లా yellammaకు యాటను కోసి పూజ చేస్తున్నామని మనం చెబితే చాలామంది మన బంధుమిత్రులు వస్తారు. 50 మంది 100 మంది వస్తారు. వాళ్ళందరికీ అక్కడ యాటను కోసి అమ్మవారికి దండం పెట్టుకొని వాళ్ళందరికీ భోజనాలు పెట్టి మరీ పంపిస్తారు. అంత ఇదిగా ఉంటుంది. మంగళవారం రోజు శుక్రవారం రోజు అయితే క్రిక్కిరిసిపోయి ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అమ్మవారి కరుణ అందరి మీద అలా ప్రసరింపచేస్తారు కాబట్టి ఎప్పుడూ ఈ యొక్క వెంకాయపల్లె తల్లి yellammaను దర్శించుకోవడానికి భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతో భక్తి శ్రద్ధలతో వస్తారు. అమ్మవారి చల్లని దీవెన ప్రతి ఒక్కరి మీద, చూస్తున్నటువంటి మీ అందరి మీద వెంకాయపల్లె yellamma ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీలైతే ఎవరైనా kurnool ప్రాంతానికి వెళ్ళినప్పుడు వెంకాయపల్లె yellamma తల్లిని తప్పకుండా దర్శించండి. అమ్మవారి కృపకు పాత్రులు కండి. అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు, మనసు ఆనందంతో ఆధ్యాత్మిక భావనలతో పులకించిపోతుందండి. అలాంటి దయగల తల్లి, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం వెంకాయపల్లె yellamma తల్లి. మీరందరూ అమ్మవారిని దర్శించుకున్నారు, అమ్మవారిని చూశారు. అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలి. మీరు అనుకున్నవన్నీ నెరవేరాలి. మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోవాలి. ఈతి బాధలు అన్నీ లేకుండా మానసిక ప్రశాంతత లభించాలి. మంచి జీవితం, మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు, మీ పిల్లలకు భావి జీవితంలో వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలని అమ్మవారి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద, మీ బంధుమిత్రుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కార్తీక మాస సమయంలో వెళ్ళాము. మా అమ్మాయి ఆమని అక్కడ దీపం వెలిగించి దండం పెట్టుకుంటోంది. ఆ పక్కనే పూజా సామాగ్రి ఉంటుంది, మనం అక్కడ కొనుక్కొని ఇవన్నీ చేయొచ్చు. ఓం. చూశారు కదండి venkayapalle yellamma అమ్మవారిని, అమ్మవారి ఆలయాన్ని. చాలా విశేషంగా భక్తులు తరలి వస్తూ ఉంటారండి. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆలయం, చాలా ప్రశాంతమైన వాతావరణంలో, నాకు తెలిసి kurnoolకు ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ kurnool నుంచి శ్రీశైలం వెళ్ళే రూటు అంటే ఆత్మకూరు, నందికొట్కూర వస్తాయి. జస్ట్ kurnool దాటగానే వస్తుందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు వెంకాయపల్లె అమ్మవారిని దర్శించండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ parasuramulu ఉన్నారు, అమ్మవారు ఉన్నారు అన్నమాట.
మీరు అమ్మవారి ఆశీస్సులు మీకు లభించాలని కోరుకుంటున్నాను. మరి వీడియో చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సరేనా? మీ అందరికీ venkayapalle yellamma కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.
Please watch, like, share and subscribe Sahitya TV.